హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా సంక్రాంతి రోజు అండి. సంక్రాంతి రోజు ఇలా మేము ఆ రోజు మంగళవారం వచ్చింది కదండి. ఇంకా మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం అవి చేసుకొని వచ్చామండి. ఇదిగోండి, నేను మా వాడు పాలు అవి పోసి నీళ్ళు కూడా పోసేసుకుంటున్నాము. ఇది ప్రతి మంగళవారం మేము వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి పాలు అవి పోసుకుంటామండి. ఇంకా అలా పోసుకొని ఇంకా దండం పెట్టుకొని ఇంకా మేము వచ్చేసామండి. ఇంకా దాని పక్కనేనేమో చిన్న బాబావారి గుడి ఉంటుందండి. ఇంకా అక్కడికి వెళ్ళి బాబావారికి కూడా దండం పెట్టేసుకున్నాను. ఇదిగోండి, మా వారు కూడా సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేసేసి ఇలా దండం పెట్టుకుంటున్నారండి. ఇంకా దాని పక్కనే వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. అక్కడ కూడా స్వామివారికి ప్రదక్షిణలు చేసేసి ఇంకా స్వామివారికి కూడా దండం పెట్టేసుకొని, ఆ రోజు మంగళవారం కాబట్టి అందరూ తమలపాకులతో మాలేస్తారండి. తమలపాకులతో మాలేస్తే చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా, ఆరోగ్యాన్ని అవి పోగొడుతున్నాయి అంటారు తమలపాకు మాల ఆంజనేయ స్వామికి వేస్తే. ఇంకా అక్కడి నుంచి మేము ఇలా ఇంటికి వచ్చి ఇలా ఫొటోస్ దిగేసి మళ్ళీ బయటకు వెళ్ళే టైంలో ఇలా రామాలయం ఉంటే అక్కడ రామాలయం దగ్గరికి వెళ్ళి ఇలా దండం పెట్టుకున్నామండి. అక్కడ కూడా ఇదిగోండి బాబావారు ఉన్నారు. బాబావారిని చూస్తే ఏదో తెలియని ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలా ప్రశాంతంగా అదొక ప్రశాంతత ఉంటుంది ఆయన మొహం చూడగానే. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసేసి కనుమ రోజు అండి. కనుమ రోజు మేము పొద్దున్నే వెళ్ళి గోశాలకి వెళ్ళామండి. ఇంకా అక్కడ గోవులకి తోటకూర అవి పెట్టేసి ఇంకా మేము ఇంటికి వచ్చేసామండి. చూడండి, ఇవన్నీ గోవులే. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాక ఇదిగోండి ఇలా దేవుని మూల గోమాతకి ఉన్న బొమ్మనికి పూజ చేసుకుంటే మంచిది అన్నారండి. అందుకని నేను ఇలా గోమాతని అలంకరించుకొని గోమాతకి దీపారాధన చేసుకున్నానండి. ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ స్కూటీ అలా వెళ్ళి వీడియోస్ ఫొటోస్ దిగుదామని అలా బయటకు వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక స్కూటీ ఒక రౌండ్ వేసుకున్నానండి. ఇంకా అంతకు మించి ఎక్కువ నేర్చుకోలేదు నేను.
ఇంకా అలా అయిపోయాక ఇంకా అలా కొన్ని కొన్ని ఫొటోస్ దిగేసి కొన్ని వీడియోస్ చేసేసుకొని కొన్ని కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాంలేండి. ఇంకా ఇవి అయిపోయిందండి. ఇంకా కనుమ రోజు. ఇంక ఇది వచ్చేసేసి మాది ముక్కనుమ రోజు అండి. ముక్కనుమ రోజు మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. చూసారా, అక్కడ కూడా ముక్కనుమ రోజు అయినా సరే ఇంకా జనాలు తగ్గలేదు, అంతమంది ఉన్నారు. ఏముందిలేండి, 4 రోజులే కదా ఎంజాయ్ చేసేది, తర్వాత ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి బిజీ వాళ్ళది. ఇంకా ఉన్న 4 రోజులైనా హ్యాపీగా సంతోషంగా ఉండాలనే కదా ఇలాంటి పండుగలు అలాంటివి వచ్చేవి. చూడండి పైనుంచి చూస్తే ఎంతమంది జనాలు ఉన్నారో అసలు. ఇంకా మా పాప జెయింట్ మిల్ ఎక్కుదామంటే ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా దానికి జెయింట్ మిల్ మట్టుకి ఫస్ట్ ఎక్కాలండి. అస్సలు భయపడుతూ చిన్నపిల్ల అయినా అస్సలు దానికి ఎలా ఇష్టమో నాకు తెలియదు. తన వల్ల నాకు అలవాటు అయిపోయింది. నేను ఫస్ట్లో భయపడేదాన్ని కానీ ఇంకా నాకు అది అలవాటు అయిపోయింది. అంతేనండి మేము చేసుకున్న సంక్రాంతి కనుమ ముక్కనుమ పండుగ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.